ఎవరు పంపించారు?
ఎవరు పంపిలా.
కాల్ రికార్డ్ అవుతుంది.
ఇప్పుడేగా శ్రీనాథ్ అన్నావా
శ్రీనాథ్ అని చెప్పావు. ఏం చేస్తున్నారు ఇక్కడ?
బాబాయ్? ఏం చెప్పాడు శ్రీనాథ్ అన్నాడా?
బియ్యం కొనుక్కుంటున్నాను, బియ్యం కొంటున్నా అన్న.
బియ్యం కొంటున్నారు. బియ్యం ఎవరి కింద కొంటున్నారు?
శ్రీనాథ్ కింద
శ్రీనాథ్. ఎందుకు కొంటున్నారు? ఎంత రేటు కింద ఎంత కొంటున్నారు?
15 రూపాయలకు.
15 రూపాయలు లెక్క. మిమ్మల్ని పంపించింది శ్రీనాథ.
తెలియదు అన్న.
పేరేంటి
ఏంటిది?
అసలు? పూర్తి పేరేంటి?
ఎవరి పేరు?
ఇప్పుడు నువ్వు చెప్పిన శ్రీనాథ్ పేరు.
మిమ్మల్ని పంపించిన అతను ఎవరు?
మండవ శ్రీనాథ్.
మండవ శ్రీనాథ్. ఎక్కడ అతను?
మూలపాడు.
మూలపాడు. సరే, ఈ తాళ్ళు ఏంటి, ఈ సంచులు ఏంటి? ఒకసారి సంచులు ఏమున్నాయి? బియ్యం ఉన్నాయా?
సంచిలో ఉన్నాయన్న.
ఆ కాటా మీకు ఎంత ఇస్తారు రోజుకి?
600 ఇస్తారన్న.
600. అతని కింద మీరు పనిచేస్తున్నారా? ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు?
2-3 రోజుల కింద నుంచి వస్తున్నాం.
3 రోజుల నుంచి. మీ ఎక్కడ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మా జగ్గయ్యపేట.
జగ్గయ్యపేట. జగ్గయ్యపేట నుంచి మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూలిచ్చి పని చేపిస్తున్నారా?
మాకు 7 చుట్టాలు ఉన్నారు, ఇక్కడ చేసుకుంటున్నాం పని. ఏ పనులు దొరక ఇక్కడికి వచ్చి ఈ పని చేస్తాం.
ఈ పని చేయాల్సిన పనే ఉంది.
ఏ పనులు దొరక ఈ పని చేస్తాం.
ఏ పని దొరకకపోతే దొంగతనాలు ఇవన్నీ కూడా చేస్తారా? అసలు రేషన్ వ్యాపారం అనేది తప్పు అనేది మీకు తెలీదా?
దొంగతనాలు
తెలుసా తెలీదా?
తెలీదన్న, తెలీదన్న.
మీరు చదువుకున్నారా?
చదువుకున్నా.
చదువుకున్నప్పుడు ఎన్నో వార్తలు వస్తున్నాయి ration mafia అనేది అని.
ఫోన్ లేదన్న, న్యూస్లు చూడడానికి ఫోన్ లేదు, ఇంట్లో టీవీ కూడా లేదు. ఎలా తెలిసింది?
సో మీలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం చేపిస్తున్నారా?
అంత చదువుకున్నడికి ఫోన్ లేకుండా టీవీ లేకుండా చదువు చదివావా?
ఇది తప్పు అని తెలీదా మీకు?
తెలీదు అన్న, తెలీదు కాబట్టి వచ్చి.
మరి ఇన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా మిమ్మల్ని ఇలా ration mafia అనేది తప్పు అని చెప్తున్నప్పుడు ఎందుకు చేస్తున్నారు?
మాకెవరు చెప్పలేదు అన్న, మాకు తెలీదు అన్న,
ఎవరు చెప్పాల్సిన పని ఉంది? వార్తలు వస్తున్నాయి, కంటిన్యూగా మిమ్మల్ని అడుగుతున్నారు.
తెలీదు అన్న. ఫోన్ లేదు, టీవీ లేదు,
చదువుకున్నాడికి నీకేం తెలియదు, కానీ మమ్మల్ని తీసుకొచ్చి చేయించేవాడికి ఇది తప్పు అని తెలీదా?
చెప్పలేదు అవన్నీ.